వినుకొండ పట్టణంలోని మసీదు మాన్యంలో నరసరావుపేట డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో పట్టణ రూరల్ సీఐలు ప్రభాకర్, బ్రహ్మయ్య, పలువురు సీఐలు, ఎస్ఐలు, 80 మంది సిబ్బందితో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఎటువంటి రికార్డులు లేని 66 ద్విచక్ర వాహనాలు, 6 ఆటోలు, 6 కత్తులు, 6 కొడవళ్లు, 6 గడ్డపారలు కర్ణాటకకు చెందిన దొంగను అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి 10 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ హనుమంతరావు మీడియాతో మాట్లాడుతూ మసీదు మాన్యంలో కొందరు వ్యక్తులు చేరి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, దానివల్ల మసీదు మాన్యంకు చెడ్డ పేరు ఏర్పడుతుందని, దాన్ని తొలగించుకునే బాధ్యత స్థానికులదేనని, మసీదు మాన్యంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని, అనుమానాస్పద వ్యక్తులను తరిమివేయాలని, అవసరమైతే పోలీసులు సహకారం తీసుకోవాలని స్థానికులకు తెలిపారు.
ఏం పేరు నీ పేరు? చూడండి, అటు ఏమన్నా ఎందుకు?
ఆ బాక్స్ తీయమ్మా బయటికి.
ఏం పని చేస్తారమ్మా?
పొలం పోతాం సార్.
గంజా ఎక్కువ అమ్ముతున్నారంటే మీకు తెలియాలి పిల్లలకి.
ఏమన్నారు సార్? ఏం సార్? చేస్తాం.
పచ్చాకు బార్లు పచ్చాకు కూర్చోడానికి ఏం బట్టి ఏం వాటర్ ఇవి?
మాన్యమేనా? మసీద్ మాన్యంలో ఉండేవాళ్ళేనా అందరూ? ఏ ఊర్ల నుంచి వచ్చారు ఇక్కడికి? వీరపాడు. నువ్వు?
ఇక్కడే ఉంటాం. నా వాళ్ళు నరసరావుపేట.
నరసరావుపేట.
నేను ఇక్కడే.
మన నంబర్ ఇది 112. 112 ఉపయోగించుకోండి. అందరు కొత్త వ్యక్తులు వస్తే ఇమ్మీడియట్ గా మీ ఫోన్లోని మీ ఇంట్లో నుంచి కాముగా 112 కొట్టి, సార్ ఈ పలానా ఇంట్లో ఎవడో కొత్త వాడు వచ్చాడో ఒకసారి వెరిఫై చేయండి సార్ అని చెప్పి చెప్పండి. అప్పుడు మీ కాలనీ అంతా హ్యాపీగా ఉంటది.
ఖాళీగా ఉంది.
ఇప్పుడు ఆ తాళాలు వేసిన ఇళ్ళలో కూడా ఎవడు వస్తున్నాడు ఏంది, కొత్త వ్యక్తులు వస్తే ఇమీడియట్ గా మీరు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. మాకెందుకులే ఎవడుంటే మాకేం, మా ఇంట్లో మేము ఉంటాం అనుకుంటే కుదరదు. ఇదంతా మనం ఒక సొసైటీలో ఉంటున్నాం.
ప్రీవియస్ కూడా ఒక కేసు.
నెంబర్ 8 అని చెప్పాగా. పల్నాడు జిల్లా నర్సాపేట సబ్ డివిజన్ పరిధిలోని వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ లోని ఈ మసీదు మాన్యం అనే ప్రాంతంలో దీన్ని మా ఎస్పీ గారు, పల్నాడు జిల్లా ఎస్పీ గారు ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ కార్డినల్ సర్చ్ ఆపరేషను సుమారు 80 మంది పోలీసులతో చేయడం జరిగింది.
ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. మసీదు మాన్యంలో ఉన్న ప్రతి ఇల్లు కూడా చేస్తే సుమారు దగ్గర దగ్గర ఒక 66 రికార్డులెస్ టూ వీలర్స్, అలాగే 5 ఆటోలు, ఒక కారు, అలాగే ఒక కర్ణాటక చెందినటువంటి ఒక దొంగ, అతని దగ్గర సుమారు ఒక 10 గ్రాముల బంగారం కూడా పొజిషన్ లో రికవరీ ఉంది. అదే కాకుండా సుమారు ఒక 6 గొడ్డళ్ళు, ఒక 6 కత్తులు, 3 గడ్డపారలు, ఈ డెడ్లీ వెపన్స్ కూడా ఈ ఆపరేషన్ లో సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆపరేషన్ ఎందుకు పెట్టడం జరిగిందంటే కమింగ్ ఎలక్షన్స్ ఉన్నాయి. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఎలాంటి గొడవలు జరగకుండా ఉండే ఉద్దేశంతో ఎస్పీ ఆర్డర్స్ మేరకు మేము ఈరోజు ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ మసీద్ మాన్యాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఇక్కడ కొంచెం బాగా బ్యాడ్ వైసెస్ అన్ని నడుస్తున్నాయి. ముఖ్యంగా గంజాయి అమ్మేవాళ్ళు, అలాగే కోడి పందాలు వేసేవాళ్ళు, అలాగే పేకాట్లు ఆడేవాళ్ళు, తాగి గొడవలు చేసేవాళ్ళు, అట్లాగే ఈ డెడ్లీ వెపన్స్ పెట్టుకొని గొడవలకు వెళ్ళేవాళ్ళు, దొంగలు బయట దొంగతనం చేసి ఇక్కడికి వచ్చి షెల్టర్ తీసుకునేవాళ్ళు, ఇలా రకరకాలు ఇక్కడ ఉన్నాయి. ఈ మసీద్ మాన్యంలో ఉండేటువంటి ప్రజలు కూడా రకరకాల పర్సన్స్ ఉంటున్నారు. సో అందుకోసం ఒకసారి వీళ్ళు అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో కమింగ్ ఎలక్షన్ లో వీళ్ళు ఎలాంటి తప్పు